ఇంతకీ మీ అందరికి డౌట్ అదే కదండి, ఇలాగ ఎలాగ మీకు వస్తున్నాయి కాస్తున్నాయి అని అంటున్నారు కదా, అదేనండి ఈ సాయిల్. ఈ సాయిల్ మహా. హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to sukanya's garden అండి. నా గార్డెన్లోనండి మీకు నేను చేసుకున్నదే చెప్తాను, ఎందుకని అంటారా, నేను అలాగే చేసుకుంటాను, అలాగే పెట్టుకుంటాను. యుద్ధమే చేస్తున్నానండి ఇప్పుడైతే, ఇంత పని పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, అందరూ అడుగుతున్నారు అక్క మీకు ఎలాగ ఈ కాయలు వస్తున్నాయని. ఇదిగోండి నేను చేసుకున్న విధానమేనండి ఇందుకు సాక్ష్యం. చూస్తున్నారు కదండి, ములక్కాయలేనండి, కోస్తూనే ఉంటాను, అవి వస్తూనే ఉంటాయండి. అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేద్దామని వచ్చాను, కానీ ఈ పని చేసేద్దాంలే అని అయితే ఈ పని అయితే బిగించేసానండి. సీడ్స్ అండి కరీంనగర్ నుంచి నాగరాజు సార్ అయితే పంపించారనమాట. అన్నీ రేర్ వెరైటీస్ అండి. రెడ్ బొగడబంతి, తర్వాత మార్నింగ్ గ్లోరీ, అన్ని ముద్దలేనండి, మాల్వా, ఇలాగ రకరకాల సీడ్స్ అయితే నాకు పంపించారు. Thank you Nagaraju sir. మరి ఈ సీడ్స్ అన్ని మనం పెట్టుకోవాలంటే సాయిల్ కూడా మనం రెడీ చేసుకోవాలి కదండి. నాకైతేనండి ఈ సీడ్స్ వచ్చేసి యార్లగడ్డ గార్డెన్ నుంచి మన శేషకుమారి మేడం గారు అయితే పంపించారండి. ఇవి కూడా చాలా వెరైటీ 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 సీడ్స్ ఏనండి. ఇవి కూడా ఒకటి వచ్చేసి సింధూరం సీడ్ అండి, ఇంకోటి వచ్చేసి నల్లమిర్చి సీడ్ ఇచ్చారు, ఇంకోటి వచ్చేసి అండి గిన్నిస్ వరల్డ్ సీడ్ అంటే నా దగ్గర అయితే నిజంగా లేవు. వాటన్నిటి కోసం అయితే నేను ఈ సాయిల్ రెడీ చేస్తున్నాను. ఇంకోటి కూడా ఇచ్చారండి సీడ్, అస్సాం సీడ్, అస్సాం మిర్చి అని ఇచ్చారు. ఇవి వచ్చేసి అండి సౌండ్ వినబడుతున్నాయి కదా, ఈ సీడ్స్ వచ్చేసి మన రకరకాల సీడ్స్ అండి. ఎర్రబెండ, ఎర్ర తోటకూర, రెడ్ గోంగూర, ఇట్లా రకరకాల సీడ్స్ ఈ బాక్సులు. ఇవి వచ్చేసి మా విజయవాడ టెర్రస్ గార్డెన్ గ్రూప్ నుంచి అయితే అనిల్ ఇచ్చారనమాట. ఈ సీడ్స్ అన్నీ అయితే ఇప్పుడు పెట్టనండి, నేను సాయిల్ అయితే రెడీ చేసేసుకొని ఒక 1 మంత్ ఆగుతానండి. 1 మంత్ ఆగి అయితే నేను మే ఎండింగ్లో నేను సీడ్స్ అయితే నాటుకుంటాను. ఇప్పుడు ఇంతకీ మీ అందరికి డౌట్ అదే కదండి, ఇలాగ ఎలాగ మీకు వస్తున్నాయి కాస్తున్నాయి అని అంటున్నారు కదా, అదేనండి ఈ సాయిల్. ఈ సాయిల్ మహత్యం అనమాట. నేనైతేనండి ఈ సమ్మర్ కంపోస్ట్ వచ్చేసి మనం వాడేసిన పాత సాయిల్ అండి, అలాగే బాగా చివికిపోయిన మాగిపోయిన మన వేపాకు, అలాగే కూరగాయల కంపోస్ట్ అండి. ఇవ్వండి ఒక లేయర్ అయితే నేను ఇలాగ సాయిల్ వేసేస్తున్నాను. మీరు అనుకోవచ్చు హోల్స్ ఏమి చేయట్లేదని, నేనైతే ఫస్ట్ ఇలాగ వేసేస్తానండి. దీన్ని మళ్ళీ నేను తర్వాత 1 మంత్ ఆగిన తర్వాత మళ్ళీ కొంచెం vermi compost, Epsom salt, bone meal ఇవన్నీ వేసి మళ్ళీ అప్పుడు కదుపుతానండి. అప్పుడు నేను రాళ్ళు పెడతానమాట. ఎందుకంటే ఇవన్నీ కొంచెం మాగేసరికి సరిపోద్ది కాబట్టి. ఇలా బాగా చివికిన ఎండాకులు వేసేస్తున్నాను. బాగా కంపోస్ట్ అయిపోయినాయండి. దాని మీద ఇలాగ వచ్చేసి కొంచెం మన కంపోస్ట్, దాని మీద కొంచెం ఇలాగ సాయిల్ అయితే వేసేస్తానండి. మీరు పర్వాలేదు కంపోస్ట్లు ఇలాగే పెట్టేసుకోవాలనుకున్న వాళ్ళైతే ముందల అడుగున రాళ్ళు అవి పెట్టుకోవచ్చు. నేనైతే మళ్ళీ ఒకసారి ఫైనల్గా కొంచెం బోన్ మీలు, కొంచెం వర్మీ కంపోస్ట్ ఇవన్నీ వేసి అయితే మళ్ళీ ఒకసారి కలుపుకుంటానండి. ఏ బకెట్కి ఆ బకెట్ ఇలా లేయర్ లేయర్గా మనం నింపేసుకోవడమేనండి. తర్వాత మళ్ళీ పైన మళ్ళీ కొంచెం కూరగాయలండి. ఇక చూస్తున్నారుగా, సింపుల్గా ఇంతేనండి. ఈ విధంగా నేనైతే బకెట్ నింపేసుకుంటానన్నమాట. ఇలాగా బకెట్లు చూస్తున్నారు కదండి, ఎన్ని బకెట్లకు వస్తే అన్ని బకెట్లు రెడీ చేసుకుంటాను. మళ్ళీ రేపు వెళ్ళి మళ్ళీ తెచ్చుకుంటానండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఇదిగోండి చూస్తున్నారు కదా, 1 మంత్కి ఇది మంచి కంపోస్ట్గా తయారైపోద్ది. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, నేనైతే అడుగున రాళ్ళు పట్టలేదు. నేను దీంట్లో మళ్ళీ సీడ్ వేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి బోర్లు ఇచ్చి కొంచెం కోకోపీట్, కొంచెం బోన్ మీలు, కొంచెం వర్మీ కంపోస్ట్ అండి అలా వేసి పెడతాను. కాబట్టి మంచి కాయల్ని అయితే తీసుకోగలుగుతున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.